హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మనం సాయి సచ్చరిత్రం నిత్యం పారాయణం చేస్తున్నాం కదండి. ఈరోజు ముప్పై తొమ్మిదో అధ్యాయంలో ఉన్నానండి. ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది అధ్యాయాలు చదివానండి. నా ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ముప్పై ఎనిమిది అధ్యాయాలు చూడండి. మీ అందరికీ మంచి జరుగుతుందండి. చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా తప్పకుండా చూడండి. ఓం శ్రీ సాయి నాదాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ముప్పై తొమ్మిదో అధ్యాయం. మనం ముప్పై తొమ్మిదో అధ్యాయంలో ఏం తెలుసుకోబోతున్నామంటే బాబా సంస్కృత పరిజ్ఞానము, భగవద్గీత శ్లోకంనకు బాబా చెప్పిన అర్థము, మహాసమాధి మందిర నిర్మాణం. దీని గురించి మనం ముప్పై తొమ్మిదో అధ్యాయంలో తెలుసుకోబోతున్నామండి. ఈ అధ్యాయంలో భగవద్గీత యందుగల ఒక శ్లోకంనకు బాబా చెప్పిన అర్థం ఉన్నది. కొందరు బాబాకు సంస్కృతం తెలియదనియు అది నానాసాహెబ్ చందోర్కర్ చెప్పినదనియు ననుటచే హేమాడ్ పంతు యాభయో అధ్యాయంలో ఈ సంగతిని విశదీ విశదీకరించెను. రెండు రెండు అధ్యాయములలోనూ నీకే విషయం ఉండుటచే రెండును నిందులో పొందుపరచ పొందుపరచడమైనది. తొలి పలుకు షిరిడి పవిత్రమైనది, ద్వారకామయి పావనమైనది. ఏలన శ్రీ సాయి అచటనే నివసించుచు తిరుగుచు మసలుచు తుదకు అక్కడనే మహాసమాధి పొందిరి. షిరిడి గ్రామ ప్రజలు ధన్యులు. వారి సర్వ కార్యములను బాబా నెరవేర్చుచుండెను. బాబా వారి కొరకే చాలా దూరం నుండి అచటకు వచ్చెను. మొదట షిరిడి చాలా చిన్న గ్రామం. సాయిబాబా అచట నివాసించుట నివసించు నివాస నివసించుటచే దానికి గొప్ప ప్రాముఖ్యం వచ్చెను. తుదిక తుదికది పవిత్రమైన యాత్రాస్థలమాయెను. అచట నుండి స్త్రీలు కూడా ధన్యులు. బాబా యందు వారి భక్తి నిస్ నిస్సహ నిస్సంశయంగా పరిపూర్ణమైనది. బాబా మహిమను వారు స్నానం చేయినప్పుడు, విసరునప్పుడు, రుబ్బునప్పుడు, ధాన్యము దంచునప్పుడు తదితర గృహ కత్తి గృహకృత్యములు చేయునప్పుడు పాడుచుండెడి వారు. వారి భక్తి ప్రేమలు పావనములు. వారు చక్కని పాటలు పాడుచుండెడి వారు. అవి పాడిన వారికి విన్న వారికి మనశ్శాంతి కలుగజేయుచుండెను. బాబా చెప్పిన అర్థము. బాబాకు సంస్కృతం వచ్చునని నమ్మువారు నమ్మువారుండరు. ఒకనాడు భగవద్గీతలోని ఒక శ్లోకము బాబా చక్కని అర్థమును నానాసాహెబ్ చందోర్కర్కు బోధించి ఆశ్చర్యం కలుగజేసింది. ఈ విషయంను గూర్చి బివి దేవుక దేవుగారు వ్రాసినారు. వారు స్వయంగా నానాసాహెబ్ చందోర్కర్ వద్ద నుంచి కొన్ని సంగతులు తెలుసుకొనుటచే ఆ వృత్తాంతంను ఈ దిగువనివ్వబడెను. నానాసాహెబ్ చందోర్కర్ వేదాంతమును బాగా చదివినవారు. ఆయన భగవద్గీతను వివిధ వ్యాఖ్యానములతో చదివి ఉన్నందున తన పాండిత్యమునకు గర్వించుచుండెను. బాబాకి విషయం కాని సంస్కృతం కాని తెలియదని ఆయన అభిప్రాయం. అందుచే ఒకనాడు బాబా అతని గర్వమణిచెను. ఆ తొలి రోజులలో భక్తులు గుంపులు గుంపులుగా రానప్పుడు బాబా భక్తుల సంశయములను తీర్చుటకు ఒంటరిగా వారితో మసీదులో మాట్లాడుచుండిరి. బాబా దగ్గర నానా కూర్చొని వారి కాళ్ళ నొత్తుచు నోటిలో ఏదో గొనుగుచుండెను. బాబా, నానా ఏమి గొనుగుచున్నావు? నానా, సంస్కృత శ్లోకం శ్లోకములను వల్లించుచున్నాను. బాబా, ఏ శ్లోకం? నానా, భగవద్గీతలోనిది. బాబా, గట్టిగా చదువుము. నానా, భగవద్గీత నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో శ్లోకం ఈ క్రింది విధంగా చదివెను. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవాయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానీన తత్వదర్శినాః. బాబా, నానా అది నీకు బోధపడినదా? నానా, అవును. బాబా, నీకు తెలిసినచో నాకు చెప్పుము. నానా, దాని తాత్పర్ తాత్పర్యమిది. సాష్టాంగ నమస్కారం చేయుట అనగా పాదములపై పడుట, గురిని ప్రశ్నించుట, వారి సేవ చేయుట ద్వారా ఈ జ్ఞానమును తెలుసుకొనుము. అప్పుడు మోక్షమును పొందు జ్ఞా జ్ఞానం గలవారు అనగా పరబ్రహ్మను తెలిసిన వారు ఆ జ్ఞానమును ఉప నుపదేశించెదరు. బాబా, నానా శ్లోకం యొక్క తాత్పర్యమక్కర్లేదు. ప్రతి ప పదార్థము వ్యాకరణము మరియు దాని అర్థం చెప్పుము. అప్పుడు నానా ప్రతి పదమున కర్దము చెప్పెను. బాబా, నానా ఉత్త సాష్టాంగ నమస్కారం చేసినచో చాలున? నానా, ప్రణిపాత అను పదమునకు ఇంకొక అర్థం నాకు తెలియదు. ప్రణిపాత అనగా సాష్టాంగ నమస్కారమని నాకు తెలియను. బాబా, పరిప్రశ్న అనగానేమి? నానా, ప్రశ్నలు అడుగుట. బాబా, ప్రశ్న అనగానేమి? నానా, అదే అనగా ప్రశ్నించడం. బాబా, పరిప్రశ్న అన్నను ప్రశ్న అన్నను ఒకటే అయినచో వ్యాసుడు పరి అను ప్రత్యయమును ప్రశ్నకు ముందేలా ఉపయోగించెను? వ్యాసుడు తెలివి తక్కువ వాడా? నానా, పరిప్రశ్న అను మాటకు నాకు నాకిత అర్థమేమియో తెలియదు. బాబా, సేవ అనగా నెట్టిది? నానా, ప్రతిరోజు మేము చేయుచున్నట్టుది. బాబా, అట్టి సేవ చేసినా చాలున? నానా, సేవ అను పదమునకింకను వేరే అర్థమేమి గలదో నాకు తోచుటలేదు. బాబా, రెండవ పంక్తిలోని ఉప ఉపదేక్షంతి తే జ్ఞానం అను దానిలో జ్ఞానమును పదమును ఉపయోగించకుండా ఇంకొక పదం ఉపయోగించగలవా? నానా, అవును. బాబా, ఏ పదం? నాన్న, అజ్ఞానం. బాబా, జ్ఞానంనకు బదులు అజ్ఞానం ఉపయోగించినచో ఈ శ్లోకంలో నేమైనా అర్థం గలదా? నాన్న, లేదు. శంకరా శంకరా భాష్య మా విధంగా చెప్పుటలేదు. బాబా, వారు చెప్పినచో పోనిమ్ము. అజ్ఞానము అను పదము నుపయోగించని ఎడల అర్థము వచ్చినప్పుడు దానిని ఉపయోగించుటకేమైనా ఆక్షేపణ కలదా? నాన్న, అజ్ఞానమును పదమును చేర్చి దాని అర్థమును విశదపరచుట నాకు తెలియదు. బాబా, కృష్ణుడు అర్జునుని జ్ఞానులకు తత్వదర్శనములకు నమస్కారము ప్రశ్నించుట సేవ చేయమని చెప్పనేల? స్వయంగా కృష్ణుడు తత్వదర్శి కాడా? వారు నిజంగా జ్ఞానమూర్తియే కదా? నాన్న, అవును, అతడు తత్వదర్శియే. కాని అర్జునునితర జ్ఞానుల నెల సేవించ సేవించుమనెనో నాకు తోచుటలేదు. బాబా, నీకది బోధపడలేదా? నానా సిగ్గుపడెను. అతని గర్వం అణిగెను. అప్పుడు బాబా ఇట్లు వ్యాఖ్యానించెను. జ్ఞానుల యందు ఉత్త సాష్టాంగ నమస్కారం చేసినచో సరిపోదు. మనం సద్గురువునకు సర్వస్వ శరణాగతి చేయవలెను. ఊరక ప్రశ్నించుట చాలదు. దుర్బుద్ధితో గాని, దొంగ ఎత్తుతో గాని, వారిలో బుట్టలో వేయుటకు గాని, వారి తప్పులను పట్టుటకు గాని, పనికి మాలిన ఆసక్తితో గాని అడగకూడదు. నిజంగా తెలుసుకుని దానిచో మోక్షం పొందుట గాని, ఆధ్యాత్మికాభివృద్ధి గాని అడగవలెను. సేవ అనగా ఇష్టమున్నచో చేయవచ్చును, లేనిచో మానవచ్చును. కాని అభిప్రాయంతో చేయునది సేవ కాదు. శరీరం తనది కాదనియు, దానికి తాను యజమాని కాదనియు, శరీరం గురువుగారిదనియు, వారి సేవ కొరకే శరీరం ఉన్నదనియు భావించవలెను. ఇట్లు చేసినచో సద్గురువు శ్లోకంలో చెప్పబడిన జ్ఞానంను బోధించును. గురువా జ్ఞానంను బోధించునగా నానాకు అర్థం కాలేదు. బాబా జ్ఞానం ఉపదేశం ఉపదేశం ఎట్లగును అనగా సాక్షాత్కారం బోధించుటట్లు. అజ్ఞానమును నశింపచేయుటయే జ్ఞానం. జ్ఞానేశ్వర మహారాజ్ ఇట్లు చెప్పి ఉన్నారు. అజ్ఞానమును తొలగించుట ఇట్లు. ఓ అర్జున, స్వప్నము నిద్ర తొలగిపోయినచో మిగులనది నీవుగా గ్రహింపుము. జ్ఞానమనగా నజ్ఞానమును నశింపచేయుటి, చీకటిని తరిమివేయుటియే వెలుతురు. ద్వైతమును నశింపచేయుటియే అద్వైతము. ద్వైతమును నశింపచేసేదా మనగా అద్వైతమును గూర్చి చెప్పుట, చీకటిని నశింపచేసేదమనిచో వెలుతురు గూర్చి చెప్పుట, అద్వైతమును పొంద పొందవలెననిచో ద్వైతమును భావమును మనలో నుంచి తీసివేయవలెను. అది అద్వైతమును పొందు జ్ఞానము. ద్వైతములోని ద్వైతంలోనే ఉండి అద్వైతమును గూర్చి మాట్లాడగల వారెవ్వరు? ఎవరైనా నట్లు చేసినచో నా స్థితిలోనికి వారు రానిదే వారికి అది ఎట్లు తెలియను? దానినెట్లు పొందెదరు? శిష్యుడు గురువు వలె జ్ఞానమూర్తియే. వీరిద్దరికీ భేదమేమనగా గ్రహించు తీరు, గొప్ప సాక్షాత్కారము, ఆశ్చర్యమైన మాన మానవాతీత సత్వము, మహాశక్తి మత్వము మరియు ఐశ్వర్యయోగము. సద్గురువు నిర్గణుడు నిర్గుణుడు, సచ్చిదానందుడు. వారు మానవాకారమున అవతరించుట జగత్తును మానవాళిని ఉద్ధరించుటకు మాత్రమే. దాని వలన వారి అసలైన నిర్గుణ స్వభావం కొంచెం కూడా వికారం చెందదు. వారి సత్యస్వరూపము దైవక శక్తి జ్ఞానము తరగకుండా నుండును. శిష్యుడు కూడా నట్టి నట్టి స్వరూపం కలవాడే. కాని అతని అనేక జన్మల అజ్ఞానం తానే శుద్ధ చైతన్యమను సంగతిని కప్పివేయును. అతడు నేను సామాన్య నికృష్ట జీవుడను అనుకొనును. గురువు ఆ ఈ అజ్ఞానమును మూలముతో తీసివేయవలెను, తగిన ఉపదేశము నివ్వవలెను. లెక్కలేనన్ని జ్ఞాన జన్మల నుంచి సంపాదించిన అజ్ఞానమును గురువు నిర్మూలించి ఉపదేశించవలెను. ఎన్నో జన్మల నుంచి తాను నికృష్ట జీవుడనుకును శిష్యునికి గురువు నీవే దైవం, శక్తి యుతడువు, ఐశ్వర్యశాలివి అని బోధించుము. అప్పుడు శిష్యుడు కొంచెం కొంచెంగా తానే దైవమని గ్రహించును. తాను శరీరమనియు తానొక జీవి అనియు లేదా అహంకారమనియు దేవుడు లోకము తనకంటే వేరనియు తలంచు నితాంత్ర నితాంత భ్రమ అనేక జన్మల నుంచి వచ్చుచున్న దోషము. దానిపై ఆధారపడి చేసిన కర్మల నుండి వానికి సంతోషము, విచారము ఈ రొంటి యొక్క మిశ్రమం కలుగును. ఈ భ్రమను, ఈ దోషమును, ఈ మూల అజ్ఞానమును గూర్చి అతడు విచారింప విచారమారంభించవలెను. ఈ అజ్ఞానమెట్లు అంకురించినది, అది ఎక్కడనున్నది అను దానిని చూపుటియే గురు గురుపదేశమందురు. ఈ దిగువన వివరించినవి అజ్ఞాన లక్షణములు. నేను జీవిని, ప్రాణిని, శరీరమే ఆత్మ, నేను శరీరమును, భగవంతుడు ప్రపంచము జీవుడు వేర్వేరు, నేను దేవుడ దేవుడను కాను, శరీరం ఆత్మ కాదని తెలుసుకొనకుండుట, దేవుడు జీవుడు ప్రపంచము ఒకటే అని తెలియకుండుట. ఈ తప్పులనియు చూపించినదే చూపించినదే శిష్యుడు దేవుడనగా ప్రపంచమనగా శరీరమనగానేమి తెలియజాలడు. వానిలో వానికి ఎట్టి సందేహం కలదో ఒకటి ఇంకొకటి కంటే వేరైనదా లేదా రెండును ఒకటేనా అను సంగతి గ్రహింపజాలడు. ఈ సంగతులను బోధి బోధించుటకు వాని అజ్ఞానం నశింపచేయుటకు చెప్పునది జ్ఞానమా అజ్ఞానమా? జ్ఞానమూర్తి అయిన జీవునకు జ్ఞానోపదేశం చేయనేలా. ఉపదేశమనున్నది వాని తప్పును వా వానికి చూపి వాని అజ్ఞానమును నశింపచేయుట కొరకే. బాబా ఇంకను ఇట్లనెను. ప్రణిపాతమనగా శరణాగతి చేయుట. శరణాగతి అనగా తను శరీరము, మన మనస్సు, ధనముల ఐశ్వర్యం నర్పించుట. శ్రీకృష్ణుడు అర్జునుని ఇతర జ్ఞానములను ఆశ్రయించు మనల నాశ్రయించు మన నేల. సద్ సద్భక్తుడు సర్వము వాసుదేవమయమ మయముగా భావించును. భక్తుడు ఏ గురువునైనా శ్రీకృష్ణునిగా భావించును. గురువు శిష్యుని వాసుదేవుడుగాను శ్రీకృష్ణుడు ఇద్దరిని తన ప్రాణం ఆత్మలుగాను భావించును. అటువంటి భక్తులు గురువులు గలవార గలరని శ్రీకృష్ణుడు తెలిసియుండుటచే వారిని గూర్చి అర్జునునికి చెప్పెను. అట్టి వారి గొప్పతనము హెచ్చి అందరికీ తెలియవలనని కృష్ణుడు ఇట్లు పేర్కొనెను. సమాధి మందిర నిర్మాణము. బాబా తాను చేయు నిశ్చయించు నిశ్చయించుకొనిన పనుల గూర్చి ఎప్పుడునూ మాట్లాడువారు కారు, ఏమీ సందడి చేయువారు కారు. సంగతి సందర్భములను వాతావరణము మిక్కిలి యుక్తిగా నేర్పరిచి తప్పనిసరి పరిస్థితులను కలిగి కలిగించుచుండెడివారు. అందుకు సమాధి మందిర నిర్మాణం ఒక ఉదాహరణ. నాగపూర్ కోటీశ్వరుడు శ్రీమాన్ బాపుసాహెబ్ బూటి షిరిడీలో సకుటుంబ సమ సకుటుంబంగా నుండెడివారు. అత అతనికి అచట సొంత భవనం ఉండినా బాగుండ బాగుండునని ఆలోచన కలిగెను. కొన్నాళ్ల పిదప దీక్షిత్ వాడాలో నిద్రించుచుండగా అతనికి ఒక దృశ్యం కనిపించెను. బాబా స్వప్నంలో నగుపడి ఒక వాడాను మందిరంతో సహా నిర్మించమనెను. అచ్చట నిద్రించుచున్న శ్యామకు కూడా అట్టి దృశ్యం అనిపించెను. బాపుసాహెబ్ లేచి శ్యామ ఏడ్చుచుండుట చూచి కారణమడిగెను. శ్యామ ఇట్లు చెప్పెను, బాబా నా దగ్గరకు వచ్చి ఒక మందిరంతో సహా వాడాను నిర్మింపుము, నేను అందరి అందరి కోరికలు నెరవేర్చెదనెను. బాబా ప్రేమ మధురమైన పలుకులను విని భావవేశమున మైమరిచితిని. నా గొంతుక ఆర్చుకొనియెను. నా కండ్ల నుండి నీరు కారుచుండెను. నేను ఏడ్చుట మొదలెడితిని. వారిద్దరి దివ్య స్వప్నములు ఒకటే అయి నందులకు బాపుసాహెబ్ బూటి విస్మయముందెను. ధనవంతుడగుట చేతను చేతనైన చేతనైన వా డగుట చేతను అచడొక వాడాను నిర్మించుటకు నిశ్చయించుకుని మాధవరావు శ్యామ సహాయంతో ఒక ప్లాను గీసెను. కాకాసాహెబ్ దీక్షిత్ దానిని ఆమోదించెను. దానిని బాబా ముందర పెట్టగా బాబా కూడా వెంటనే ఆమోదించెను. కట్టుట ప్రారంభించిరి. శ్యామ పర్యవేక్షణ చేయుచుండెను. భూమ్యు పరిగృహము భూగృహము బావి పూర్తయ్యను. బాబా కూడా లెండికి పోవునప్పుడు తిరిగి వచ్చినప్పుడు కొన్ని మార్పులను సూచించుచు సలహాలు ఇచ్చుచుండెను. మిగిలిన పని అంతయు బాపు సాహెబ్ జోగును చూడమనిరి. అది నిర్మించున్నప్పుడు బాపు సాహెబ్ బూటికి ఒక ఆలోచన వచ్చెను. చుట్టూ గదులుండి దాని మధ్యనకు విశాలమైన హాలులో మురళీధరుని శ్రీకృష్ణుని ప్రతిమను ప్రతిష్ఠించి చేయవలెను తట్టెను. బాబాకు సంగతి తెలియజేసి వారి అభిప్రాయంను కనుగొనని శ్యామకు చెప్పెను. వాడా పక్క నుంచి బాబా పోవుచుండగా వారిని శ్యామ ఈ విషయం నడుగగా బాబా అందులకు సమ్మతించి దేవాలయం పూర్తి కాగానే నేను అచ్చట నివసించు నివసించుటకు వచ్చేదను అని వాడా వైపోయి చూచుచు వాడా పూర్తయిన పిమ్మట మనమే దానిని ఉపయోగించుకొనవలెను కొనవలెను అనెను. ఆ మనమందరం అచ్చట నుందుము, అందరూ కలిసిమెలిసి ఆడుకుందుము, ఒకరినొకరు కౌగలించుకుని సంతోషంగా నుండవచ్చును అనెను. దేవస్థాన మధ్య మందిరము మధ్య మందిరం కట్టుటకది తగిన శుభ సమయమా అని శ్యామ అడుగగా బామ బాబా సమ్మతించుటే శ్యామ కొబ్బరికాయ తెచ్చి పగలగొట్టి పనిని ప్రారంభించెను. కొద్ది కాలంలో పని పూర్తి ఆయెను. మురళీధర్ విగ్రహం తయారు చేయుటకు ఆజ్ఞాపించిరి. అది తయారు కా కాకమునుపే కొత్త క్రొత్త జా సంగతి జరిగెను. బాబాకు తీవ్రమైన జ్వరము వచ్చెను. వారు కాయమును విడుచుటకు సిద్ధంగా నుండిరి. బాపు సాహెబ్ మిక్కిలి విచారగ్రస్తుడాయెను, నిరాశపడెను. బాబా సమాధి చెందినచో తన వాడ బాబా పాదములచే పవిత్రం కాదనియు తాను మదుపు పెట్టిన లక్ష రూపాయల వ్యర్థమగుననియు చింతించెను. కాని బాబా సమాధి చెందక ముందే నన్ను రాతి వాడాలో నుంచుడు అన్ అన్నట్టి పలుకులు బాపుసాహెబ్కే కాక అందరికీ ఊరట కలిగించెను. సకాలంన బాబా పవిత్ర శరీరమును మధ్య మందిరంలో పెట్టి సమాధి చేసిరి. ఇట్లు మురళీధరుని కొర కొరకు నిర్ణయించిన స్థలమునందు బాబాను సమాధి చేయుటచే బాబాయే మురళీధరుడనియు బూటీవాడయే సమాధి మందిరమనియు అర్థం గ్రహించవలెను. వారి విచిత్ర జీవితము లోతును కనుగొన శక్యము కాదు. తాను కట్టించిన వాడలో బాబా పవిత్ర శరీరం సమాధి ఎగుటచే బాపు సాహెబ్ బూటి మిగుల ధన్యుడు, అదృష్టశాలి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ముప్పది తొమ్మిదో అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. ధన్యవాదాలు.